75వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు సిద్దిపేటలోని కోమటి చెరువు కట్ట మీద రాష్ట్ర పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మనం ఇప్పుడు చూద్దాం.
ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర ఉమా పార్థివ.
అరే, ఇప్పుడు అగ్గిపెట్టేదిరా?
అగ్గిపెట్టె ఆడనే ఉంటుంది. ఆడ లేదా?
ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార కావగరార.
భారత్ మాతా కీ.
టూరిజం ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు కోమటి చెరువు కట్టపైన జరుపుకోవడం జరిగింది. ఇటు వేడుకలకు సిద్దిపేటలో ఉన్నటువంటి స్థానికులు వాళ్ళు వీళ్ళంతా కలిసి వచ్చేసి ఇటు వేడుకల్లో పాల్గొనడం జరిగింది. ఇటు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది.
కోమటి చెరువు కట్ట కింద ఆటో యూనియన్ వారు నిర్వహించిన 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో 6వ వార్డు కౌన్సిలర్ వడ్లకొండ సాయి కుమార్ పాల్గొన్నారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం చూద్దాం.
అందరు అటే చూడుర్రి జెండా దిక్కే. భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల జమున గంగా ఉచ్చల జలధి తరంగ.
ఈరోజు కోమటి చెరువు పైన ఆటో యూనియన్ వారి ఆధ్వర్యంలో మన 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ ప్రెసిడెంట్ గారు, వార్డు సభ్యులు, మన టూరిజం సంఘ సభ్యులు మరియు మన మున్సిపాలిటీ వర్క్, కోమటి చెరువు పైన మున్సిపాలిటీ పైన వర్క్ చేస్తున్న వారందరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. మరియు 75వ గణతంత్ర దినోత్సవం మన 6వ వార్డు ప్రజలందరికీ మరియు కోమటి చెరువు పైన నిరంతరం సేవలు అందిస్తున్న మన చారి అన్న, మిగతా అందరికీ, తదితరులందరికీ నా యొక్క హృదయపూర్వక 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఈ ఆటో యూనియన్ వారు ఎప్పుడు అంచెలంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి పిలిచినందుకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
స్టాండ్ ఆధ్వర్యంలో నిర్వహించుతున్నటువంటి గణతంత్ర దినోత్సవానికి అతిథిగా మా 6వ వార్డు కౌన్సిలర్ సాయి కుమార్ గారు రావడం జరిగింది. అలాగే కోమటి చెరువు పైన ఉన్న మిత్రులు కూడా, అలాగే మిగతా మిత్రులు, ఆటో స్టాండ్ మిత్రులు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతిసారి కూడా ఇలాగే జరుపుకుంటామని తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి.